హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత మీరు అందరూ క్షేమమే కదా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ప్రతి క్షణము కూడా ఆయన మనల్ని హెచ్చరిక చేస్తూ ఉంటాడు. మనం ఎట్లా జీవించాలో, ఈ లోకంలో మన ప్రవర్తన ఎలా ఉండాలో ఆయన మనలో మరి మనతో ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటారు. రండి, ఈ దినం ప్రభు మనకి ఏం మాట్లాడుతున్నాడో, ఆయన ఏమి మనలను మరి బోధించాలని ఆశపడుతున్నారో మనం విందాము. ప్రియులారా, తెస్సలోనికి రాసిన మొదటి పత్రికలో 5వ అధ్యాయం 15వ వచనం ఇలాగ చెప్తా ఉంది, ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకోనండి అంటా ఉన్నాడు. 1 Thessalonians 5:15, always strive to do what is good for each other and for everyone else. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన మాటలు కదా ప్రియులారా. నిజమే, మనము ప్రతి విషయంలో కూడా మేలైన దానిని అనుసరించి నడుచుకోవాలంటండి. ఇక్కడ మనం చూస్తూ ఉంటే చాలామంది అంటూ ఉంటారు, మేలు చేస్తే ఏంటండి కీడు ఎదురవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. అందుకని నేను ఎప్పుడు కూడా ఇంకా ఈ జోలికి పోకూడదు అనుకుంటున్నానండి, అందరికీ మేలు చేయకూడదు అనుకుంటున్నాను అని చెప్పేసి ఒక నిర్ణయం తీసేసుకుంటారు. మంచిదే ప్రియులారా. అయితే మన వాక్యం ఏం చెప్తుంది? మనము కీడు ఎవరికి చేయకూడదు, కానీ మేలు చేయకూడదు, లేకపోతే అవసరమైన వాళ్ళకే చేద్దాము అని కాదు ప్రియులారా. ఎల్లప్పుడూ అన్నమాట మనం గుర్తుపెట్టుకోవాలి. ఎల్లప్పుడూ మేలైన దానిని మీరు అనుసరించి నడుచుకోండి, మేలే చెయ్యండి అని చెప్పేసి ప్రభు మనతో మాట్లాడుతున్నారు. మరి దీనికి మనం ఏం సమాధానం చెప్తాము? కీడు చేసిన వాళ్ళు కూడా మేలు చేయాలండి అంటే, అవును నువ్వు మేలే చేయాలని చెప్పి ప్రభు మనతో మాట్లాడుచూ ఉన్నారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మనం మేలు చేసి బాధ అనుభవించినప్పుడంట అది దేవునికి హితమవుతుందని చెప్పి మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో చెప్తాను. మేలు చేసి బాధపడినప్పుడు అది ప్రభువుకి హితమగుని, ఇష్టమవుతుందంటండి. దేవునికి స్తోత్రం. నిజమే కదా, మనం మేలు చేస్తున్నాము, బాధ అనుభవిస్తున్నాము, అయ్యో ప్రభువా ఏమిటి నువ్వు ఇట్లా అంటున్నావు, నేను మేలు చేశాను, అయినా కూడా నేను వారి చేత బాధపడవలసి వస్తుంది. ఇదే నీకు ఇష్టం అంటున్నావు ఏమిటయ్యా అంటే, అవును, ఎందుకంటే ఆయన మనకి మాదిరి ఉంచి వెళ్ళాడండి. 21వ వచనంలో, ఈ 2వ అధ్యాయం 21వ వచనంలో ఏమంటాడంటే, క్రీస్తు కూడా మన కొరకు మరి ఆయన బాధపడి మనలను అలాగు చేయటానికి మాదిరి ఉంచి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన కూడా బాధపడ్డాడు, కానీ మేలు చేయటం మానలేదు కదా ప్రియదేవుని బిడ్డలారా. మనందరి కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మేలు చేత మనము కీడుని జయించవలసిన వారంగా ఉన్నాము. కాబట్టి కీడు చేసిన వారికి ఎప్పుడు కూడా మేలే చేయాలండి, మేలే చేయాలి. మేలైన దానిని ఎల్లప్పుడూ కూడా అనుసరించి నడుచుకోవాలని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నారు. అందుకే మనము చూస్తూ ఉంటే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 21వ వచనంలో ప్రభు ఏమంటున్నాడంటే, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించమంటున్నాడండి. దేవునికి స్తోత్రం. కీడు వలన నువ్వు జయించలేవు, మేలు చేత కీడును జయించాలి అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పిల్లలు, కీడు చేసిన వాడిని కూడా తీసుకుని వచ్చి వానికి భోజనం పెట్టినట్టు అయితే పిల్లరా అంటున్నాడు కదా, వాని నెత్తి మీద నిప్పులు కుప్పలుగా వేసినట్టు అంటాడు. మనం ఏమీ చర్య తీసుకోవాల్సిన పనే లేదు, కానీ వాడిని ప్రేమించి వాడికి మేలు చేస్తే, ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెడితే, అవసరతలో ఉన్నప్పుడు సహాయం చేస్తే పిల్లరా, ఆ కీడును ఈ మేలు చేత మనం జయించగలిగిన వారం అవుతాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఆమోసు గ్రంథం 5వ అధ్యాయంలో ఏమంటాడంటే, ఎల్లప్పుడూ మనం మేలును ప్రేమించాలని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజుల్లో మరి ఇలా ఉంటేనండి కుదరదండి అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ నీవు నేను అలా ఉండడానికి వీల్లేదు. వాక్యానుసారంగా మనం బ్రతకాలి. వాక్యం ఏం చెప్తుందో ఆ ప్రకారంగా చేయటానికి నీవు నేను ఇష్టపడినట్లయితే ప్రియులారా, అద్భుతమైన దీవెనలు మన యొక్క జీవితాల్లో పొందుకుంటాం. తద్వారా నీవు, నీ కుటుంబము, నీ యొక్క ఇరుగు పొరుగు వారు, నీ స్నేహితులు అందరూ కూడా మరి నిన్ను చూసి మాదిరి కలిగి జీవిస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. ఎల్లప్పుడూ మీరు మేలైన దానినే అనుసరించి నడుచుకునండి. పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి కృపచేత మనలందరినీ నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, మరి దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథం 11వ అధ్యాయం 15వ వచనం ఈ రీతిగా ఉంది: నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించదవు. దేవునికి మహిమ కలుగును గాక. మరియు ప్రభు యొక్క సన్నిధిలో చక్కటి వాగ్దానం ఇది, నిర్దోషివై సంచరిస్తావట. మరి వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి తండ్రి. నాయన, నీకు వందనాలు. అవును ప్రభు, ఎల్లప్పుడూ మేలైన దాన్ని అనుసరించి నడుచుకోమని చెప్పి నాయన మీరు మాతో హెచ్చరిక చేస్తున్నారు ప్రభు. అవును తండ్రి నాయన, మేలైన దానిని అనుసరించడానికి ప్రభు నాయన తండ్రి కీడును కూడా మేలు చేత జయించగలగడానికి ప్రభు నాయన మేలునే ప్రేమించేవారిగా ఉండడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ప్రభు ఈ దినం ఇచ్చిన నీ గొప్ప మాటను బట్టి, వాగ్దానాలను బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన. మా బిడ్డలందరినీ దీవించండి, వాక్యానుసారంగా నడుచుకునే భాగ్యం దయచేయండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించమని ప్రభా నీ మహిమగల హస్తాలకు మా బిడ్డలందరినీ సమర్పించుకుంటూ ప్రభా నాయనా నీకు వందనాలు ప్రభా. నేను ఎవరైనా ప్రభా నాయన తండ్రి కుటుంబంలో సమాధానం లేకుండా ప్రభా ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటే విడిపించండి నాయన. ఆ యొక్క అపవాది తంత్రాల్లో పడిపోకుండా లేవనెత్తి మహిమ పొందుకోమని మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.